నీళ్ళు అట్లా చూపించి కింద ఉంది. ఒక తులసి దళం చిన్న
చిన్నది.
హలో.
చరిత మహాకనక దుర్గా విజయ కనక దుర్గా.
కళ్యాణం
పరాశక్తి లలిత శివానంద లలిత పరాశక్తి లలిత శివానంద చరిత.
ఫోటో తీయమ్మా.
పరాశక్తి లలిత శివానంద చరిత. పైన
నువ్వు కొంచెం తీసావా?
పరమశివుని మెప్పించి విజయమైన అగ్నిని వేడుక విజయవాడ అయినది ఈ నగరము.
అమ్మో, పూలు
జగములన్నీయు దేవేలు పొందగా కనకదుర్గకైనది స్థిర నివాసము.
పూలమ్మ.
కోటి కోటి
వద్దు.
కళాకార
వద్దు.
కరుణ వాత్సల్యం కురిపించే దుర్గము ఉపదేవతలందరినీ
దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద లలిత శివానంద చరిత.
నవరాత్రులలో
జయ మంగళం నిత్య సుమంగళం. జయ మంగళం నిత్య సుమంగళం. జయ మంగళం నిత్య సుమంగళం. జయ మంగళం నిత్య సుమంగళం.
జయ మంగళం నిత్య సుమంగళం.
లలితాదేవికి లక్ష్మీదేవికి
జయ మంగళం నిత్య సుమంగళం.
జయమంగళం నిత్య మంగళం.
జయ జయ మంగళం నిత్య సుమంగళం. జయ Siva Kesava Jagannatha.
ఉద్యానవనంలో ఉంది. అక్కడికి శ్రీనివాసుడు కూడా వచ్చాడు. ఆ శ్రీనివాసుని చూసి చెల్లెలతో వెళ్ళిపోమని చెప్పిస్తా ఉంది, రాళ్లతో కొట్టిస్తా ఉంది. ఆ దెబ్బలు చూసి వకుళామాత ఆందోళనగా అడుగుతుంది, ఈ దెబ్బలు ఏమిటి నాయన, ఈ రక్తం ఏమిటి అని అడుగుతా ఉంటే
తల్లి వకుళాదేవిని తండ్రి ఈ గాయం.
తల్లికి ఊరడించతో వేదన పేరుకే
చంద్రుడు వేసిన మోమును చూచ, విశాలమైన నుదురును చూచ,
వంటి చెవులను చూచా, నీలి మబ్బుల కురులను చూచా,
మీనాల వంటి కనులను చూచ, సంపంగి వంటి ముక్కును చూచ,
వంటి పెదవులు చూచా, ముత్యాల వంటి బొగ్గలు చూచా,
మీనాల వంటి కనులను చూచ, సంపంగి వంటి ముక్కును చూచ, పద్మాల వంటి పదములు చూచ, కదలి వచ్చే బొమ్మను చూచ,
ఎన్నడు చూడని అందము చూచా, నా మనసే తన చేశా. ఆ పడుచులకు పెళ్లి చేసి మంగళవాసాలిచ్చుకొను.
రాజులతోటి బియ్యమండగా సిరి సంపదలే లేని వారము.
పిల్లగాడుగా వెళ్ళిన నన్నే తోలనాడి పంపెదరు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.
ఏమన్నా తోలనాడతారేమో అని సందేహం వెలిబుచ్చింది. వెలిబుచ్చేటప్పటికి పద్మావతి పూర్వజన్మ వృత్తాంతం అంతా కూడా చెప్పుకొస్తున్నాడమ్మా.
అమ్మా నీవు సందేహింపకు, నీకొక మార్గము తెలిపెదను.
త్రేతాయుగమున జరిగిన గాథను వివరముగానే చెప్పెదను.
సందేహము తీరగా నేను అరణ్యవాసము చేసి తిని.
ఘోరమైన రావణుడప్పుడు సీతాదేవిని చెరపట్టే.
లంకకు సీతను తీసుకు వెళ్ళగా అగ్నిదేవుడు.
శ్రీరాంజనేయ జయ, గరుడాంజనేయ జయ,
శ్రీరాంజనేయ జయ గరుడాంజనేయ జయ
జై జగన్నాథ జయ, కోటేశ్వరమ్మ జయ, కోటేశ్వరమ్మ జయ, త్రిమూర్తులకు జయ, శ్రీమాతలకు జయ, శ్రీవాసవాంబ జయ, జయ కన్యకాంబ జయ, జై జగన్నాథ జయ, శ్రీ గణనాథ జయ, లలితా మాత జయ, వాసవాంబ జయ, జయ వాసవాంబ జయ, శ్రీ కన్యకాంబ జయ,
లక్ష్మీకాంతమ్మ జయ లక్ష్మీకాంతమ్మ జయ శ్రీమాతలకు జయ త్రిమూర్తులకు జయ శ్రీ కన్యకాంబ జయ శ్రీవాసవాంబ జయ కోటిరత్నమాంబ జయ జై గణనాథ జయ శ్రీవాసవాంబ జయ శ్రీవాసవాంబ జయ
శ్రీ కన్యకాంబ జయ, లలితా మాత జయ, వాసవి మాత జయ, వాసవి మాత జయ,
లలితామాత జయ.
జై శివకేశవ.
నిన్ను దర్శించిన కలుగును జయము, నిన్ను దర్శించిన తొలగును భయము, నిన్ను దర్శించిన కలుగును జయము, నిన్ను దర్శించిన తొలగును భయము. దుర్గములకు అమ్మవు నీవు, మహిళని కన్న మాకెవ్వరే తల్లి. అంబికాని లీలలద్భుతమే, జగదాంబాని లీలలద్భుతమే. చల్లని చూపులు సోకిన చాలు, సస్యశ్యామలమగు ఈ జగము. ఉగ్రముతో నీవు ఉరిమిన చాలు, భగ్గున మండేను ముల్లోకాలు. అంబికవే జగదాంబాని లీలలద్భుతమే. దుర్గమ్మ పైనున్న శక్తివి నీవు, అఖిలాండములకు అమ్మవు నీవు, మహిళని కన్న మాకెవ్వరే. జై వాసవి, జై మాతా, జై అంబిక, జై చండిక, జై Siva Kesava. మరి మీరు కేకేస్తే వస్తుంది, లేకపోతే పక్క బజార్కి వెళ్ళొద్దో పక్క ఊరికి వెళ్ళొద్దో తెలియదు కదా.
చక్కగా గంప నిండా సొమ్ము ఇప్పిస్తారమ్మా.
అట్లాగేనమ్మా, బాగా చెబితే బాగా ఇస్తారమ్మా.
చక్కగా చెబుతామమ్మా.
రండి రండి. మూల దేవతలకు మొక్కుకోరి సోది చెబుతామమ్మ, సోది చెబుతాము, సోదోయమ్మ సోది, ఎరుక చెబుతామమ్మ, ఎరుక చెబుతాము, ఎరుకోయమ్మ ఎరుక, కంచి కామాక్షి
పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, బ్రహ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, జగన్నాథుడు పలుకు,
స్వర్ణపురి రావినూతల్ల గల శ్రీ వాసవి మాత పలుకు.
పలుకోయమ్మ పలుకు. గోపెంత చక్కని నారాప ఎరుకకు గొప్పకు గోచంద్రులు కొనిపోసినారు. కవికంత చక్కని నారాప ఎరుకకు కవితకు రత్నాలు స్థాపించినారు. గొప్పెంత చక్కని నారాప ఎరుకకు గొప్పకు గోచంద్రులు కొనిపోసినారు. తూర్పు రాజులకు ఎరుకనే చెప్పి తుంగమల్లా తీర వారిచ్చినారు. ఉత్తరపు రాజునకు ఎరుకనే చెప్పితే ఉల్లి ఎల్లా తీర వారిచ్చినారు. కర్ణపు రాజునకు ఎరుకనే చెప్పితే ఈ కమ్మలు వారిచ్చినారు. పడమర రాజునకు ఎరుకనే చెప్పితే ఈ దండ కడియాలు వారిచ్చినారు. ఎరుకదగుల పేట కొరత మొక్కుల పేట కొరత మొక్కుల పేట కూర్చుండవమ్మ. కాకకు కొంగుల ముత్యాలు పోసుకొని భావింపదలచరే దైవాలనెల్లా. కాశీ విశ్వనాథ కారుణ్యమూర్తి తొక్కేటి ధరణిదేవి తోడు కావమ్మ. కాసేటి సూర్యుడా కాపాడవయ్యా, మరచిలోని చెయ్యి బంగారు చెయ్యి.
అమ్మ 112వ చరణం కాడి నుంచి.
వ్యాధన్నది నీకు లేనే లేదు, మనసుకు పట్టిన ప్రేమ జబ్బు.
శృంగారవనమున చూసిన పురుషుడు నీ మనసప్పుడే దోచినాడు.
ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగా వచ్చినాడు.
ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిచయమే కోరినాడు.
రాలుగాయే పిల్లనేమో రాళ్ళతో కొట్టించి పంపినావు.
నీ వలనే అలకాల వరకు నిన్నే తలచుకున్నాడు.
ఆదిదేవుడు అతడే కాదా శ్రీనివాసునిగా వచ్చినాడు.
నీ పరిణయమే తప్పక జరుగు, నీ దిగులంతా తీరిపోవు.
ఆకాశరాజుది జన్మమే ధన్యము, ధరణి దేవిది పుణ్యబలము.
నిక్కముగానే నిజమే చెబుతా, చెప్పిన వాక్కు తప్పలేదు.
ఇప్పుడొక తత్వము చెబుతా వినును, ఇంకొక గడియ తదుపరి చటకు.
యోగిని మాత ఒకడు వచ్చి పెళ్లి ముచ్చట
అరమరలేక సరియే అనుడి, అంతా శుభమే జరుగును మీకు.
అంటూ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.
ఈ ఎరుకల సాని మానవ మాత్రాలు మటుకు అనుకోబాకండి అమ్మ. అమ్మ మీ పేరేంటి? నీ పేరు ఏమండి? పూజ చేసే పుణ్య దంపతులు ఎరుకల సాని మానవ మాత్రాలు అనుకోబాకండి అయ్యా. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడే మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో, ఆకాశరాజు ధరణీదేవి దంపతుల్ని పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంతో చెప్తాను. అక్షింతలు. అమ్మా ఎరుకల సాని ఈ పుణ్య దంపతులు నన్ను పారాయణ చేసుకొని వెంకటేశ్వర గానామృతం కూడా చదువుకొని కళ్యాణం కూడా జరిపించుకోవాలనే ఉద్దేశంతో వారందరి ఆశీస్సులు, త్రిమూర్తులు త్రిమాతల ముక్కోటి దేవతల ఆశీస్సుల కోసం ఈ కార్యక్రమాలని జరుపుకుంటున్నారు తల్లి. ఆ పుణ్య దంపతులకి ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి అష్టైశ్వర్యములిచ్చి ఆయురారోగ్యములిచ్చి భోగభాగ్యములిచ్చి సదా కాపాడుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు
అమ్మాయి పేరేంటమ్మా? మీ అమ్మాయి ప్రజాకి చక్కని సరస్వతి మాత కటాక్షముతో విద్యా బుద్ధులు బలము యశము ధైర్యము చేకూర్చుగాక.
తదాస్తు.
చక్కెర మౌవికి చాంగుబళ చక్కని తల్లికి చాంగుబళ చక్కెర మౌవికి చాంగుబళ. నువ్వు చదవకు, నువ్వు చదవబాకు.
నల్ల నల్లని కృష్ణయ్య రే పల్లెవాడ కృష్ణయ్య నవనీత చోర శిఖామణి ఓ నవనీత చోర మలాడే చక్కని పువ్వుల గుత్తులు తెత్తుర కృష్ణయ్య, నే గుత్తులు తెత్తుర కృష్ణయ్య. కవి తీరగని మెడ చుట్టూ సిరిదండలు వేతుర కృష్ణయ్య. ముద్దుల మురళీ కృష్ణయ్య, నవమోహన రూప కృష్ణయ్య, నవనీత చోర శిఖామణి ఓ నవనీత చోర శిఖామణి. సాయిని కొలిపే మురళీ గానము ఆపకురా శ్రీకృష్ణయ్య, నీవు ఆపకురా శ్రీకృష్ణయ్య. ఆర్తజనముల పాలిటి గతి ప్రాణాధారముర కృష్ణయ్య. కథన నవనీత చోర శిఖామణి ఓ గజ్జలు గల్ గల్లని మోయగ సింధుల దక్కర కృష్ణయ్య, నీవు సింధుల దక్కర కృష్ణయ్య. సింధుల దోచుచు పరవశ నవనీత చోర శ్రీరాముని, ఓ నవనీత చోర శ్రీరాముని. నల్ల నల్లని కృష్ణయ్య రే పల్లెవాడ కృష్ణయ్య, నవనీత చోర శ్రీరాముని. ఓ.